నా పేరు కోరెం ప్రవీణ్ కుమార్, నేస్తం ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడిని. నేస్తం ఫౌండేషన్ రెండు వేల పన్నెండులో కొద్ది మంది సభ్యులతో స్టార్ట్ అయ్యి రక్తదాన శిబిరంతో స్టార్ట్ అయింది. నూట పన్నెండు మంది రక్తదానంతో స్టార్ట్ అయ్యి సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సెక్టార్ రక్తదానం తర్వాత మిగులు ఆహార పంపిణీ, ఎక్కడైతే ఫంక్షన్లో ఫుడ్ మిగిలిపోతుందో దాన్ని సేకరించి పంచడం జరిగింది. తర్వాత పోస్టర్ ఫెసిలిటీస్ అంటే మొత్తం కూడా రకరకాల సినిమా పోస్టర్లు. ఈరోజు నెల్లూరులో చూస్తే ఒక్క సినిమా పోస్టర్ కూడా కనపడడం లేదు. దానికి కారణం స్టార్టింగ్లో మేము చేసిన పోస్టర్ ఫెసిలిటీస్ అనే ఉద్యమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ఇదైంది. ఒక్కొక్క పాయింట్ తీసుకొని ఈరోజు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు విద్య విద్యా సంవత్సరం ముగి ముగిసింది. ముగిసిన తర్వాత బుక్స్, ఎన్నో బుక్స్ చాలామంది కొనలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ బుక్స్ని తర్వాత రాబోయే క్లాస్ విద్యార్థులకి ఇప్పించాలనే ఒక సంకల్పంతో ఒక కొత్త కార్య ఒక కార్యక్రమాన్ని రూపొందించేదానికి ఈరోజు మా పాత నేస్తాలనంతా ఒక చోట చేర్చి సాధ్యాసాధ్యాల గురించి మేము ఈరోజు ఒక చిన్న గెట్ టుగెదర్ జరుపుకున్నాం. మేము అనుకున్న లక్ష్యం అయితే చాలా గొప్పది. దాన్ని మేము కానీ రీచ్ అయితే ఎంతోమందికి విద్య తరపు నుంచి సేవ చేయగలుగుతాం. దానికి మీ ప్రతి ఒక్కరి మద్దతు ఉండాలని మా విధి విధానాలు రూపొందించిన తర్వాత మరలా ఇంకో కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమం విధి విధానం ఏంటనేది మళ్ళీ ఒక ప్రెస్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం, ఒక పోస్టర్ రిలీజ్ చేస్తాం. ఇవన్నీ ముందు ముందు తెలుపుతామని చెప్పి అందరికీ మద్దతు ఇచ్చిన మద్దతు ఇవ్వబోతున్నా మద్దతు ఇచ్చిన ఇంతకుముందు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను నిన్న ఒక సంఘటన చూశాను, చాలా చలించిపోయే సంఘటన. ఒక రెండవ తరగతి కురవాడు చెప్పులు లేకుండా మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ మీ స్కూల్ సార్ ముత్యాలపల్లి స్కూల్కి వస్తున్నాడు. వాడిని అడిగితే ఒకటి మాట్లాడి ఒకటే చెప్పాడు, సార్ స్కూల్లో దొంగలు, నేను చెప్పులు తెచ్చుకోలేదన్నాడు. తర్వాత కూర్చోబెట్టి అడిగితే మా అమ్మ పాస్పోర్ట్కి వెళ్ళింది, నాకు చెప్పులు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అట్లా ఇబ్బంది పడే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి హ్యాష్ ట్యాగ్ అంటే నేను ఒక పెన్ను ఇచ్చాను, ఒక బుక్ ఇచ్చాను, హ్యాష్ ట్యాగ్ చేస్తూ ఒక ఇంకొకరు ఇప్పుడు నేను అతనికి ఛాలెంజ్ ఇస్తాను, హ్యాష్ ట్యాగ్ చేస్తాను, అతను ఇంకొక ఇద్దరికి ఛాలెంజ్ ఇస్తాడు, నేను నలుగురికి ఇచ్చాను అని చెప్పి నలుగురికి పంపిస్తాను. అట్లా దీన్ని చైనింగ్ చేస్తూ సర్వీస్ని తీసుకెళ్ళాలనుకుంటున్నాం.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.